Heroine Samantha గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ బ్యూటీ ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన అభిమానులతో ముచ్చటిస్తూ ఉంటుంది. ఇక ఒకప్పుడు వరుసగా సినిమాలు చేస్తూ బ్లాక్ బస్టర్స్ అందుకున్న ఈ బ్యూటీ పలు సినిమాలను రిజెక్ట్ చేసింది. అంతేకాకుండా ఒక డిజాస్టర్ నుంచి బయటపడింది. అయితే శర్వానంద్, సిద్ధార్థ్ హీరోలుగా అదితి రావు హైదరి, అను ఇమ్మాన్యుయల్ జంటలుగా నటించిన చిత్రం మహాసముద్రం. ఈ మూవీ రిలీజ్ అయి డిజాస్టర్ అయ్యింది. R X hundred fame Ajay Bhupathi దర్శకత్వం వహించాడు ఈ సినిమాకి. కాగా ఈ సినిమాలో మొదట హీరోయిన్గా సమంతని అనుకున్నారంట. కానీ ఈ సిని కానీ సమంత ఈ మూవీని రిజెక్ట్ చేయడంతో అదితి రావుకు ఆ అవకాశం వచ్చింది. అలా సమంత ఆ డిజాస్టర్ నుంచి బయటపడింది. ఇక ఈ ముద్దుగుమ్మ ఇవే కాకుండా పలు హిట్ సినిమాలు కూడా వదులుకుంది. అందులో మెగా హీరో రామ్ చరణ్, అల్లు అర్జున్ కాంబోలో వచ్చిన సినిమా ఎవడు. అయితే ఈ సినిమాలో మొదటగా సమంతను హీరోయిన్గా అనుకున్నారంట. కానీ సమంత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నందువలన ఈ సినిమాను రిజెక్ట్ చేసిందట. శంకరు, విక్రమ్ కాంబినేషన్లో వచ్చిన సినిమా I. ఈ మూవీలో హీరోయిన్గా అమీ జాక్సన్ నచి నటించింది. అయితే ముందుగా ఈ సినిమాలో హీరోయిన్గా సమంతను అనౌన్స్ చేశారు. కానీ కొన్ని కారణాల వలన సమంత ఈ మూవీ నుంచి తప్పుకుందట. Allu Arjun blockbuster pan India cinema Pushpa. ఈ సినిమాలో రష్మిక స్థానంలో మొదటగా సుకుమార్ సమంతను తీసుకుందాం అనుకున్నాడంట. కానీ అప్పుడే సమంత విడాకులు తీసుకోవటంతో తాను కాదనటంతో రష్మికకు ఆ అవకాశం వచ్చింది. అలా సమంత డిజాస్టర్ నుంచి బయటపడటమే కాకుండా ఒక పెద్ద సూపర్ హిట్ పాన్ ఇండియా సినిమాను కూడా మిస్ అయ్యింది. కాబట్టి ఫ్రెండ్స్, అదృష్టం అనేది ఎప్పుడూ ఒకేలా ఉంటుందని అనుకోవద్దు. ఒకరోజు అదృష్టం మన తలుపు తట్టితే ఇంకొకసారి దురదృష్టం మన మనం తలుపు తీసే వరకు మన తలుపు ఎదురే కూర్చు ఎదురుగానే కూర్చుని ఉంటుంది. సమంత విషయంలో డిజాస్టర్ల నుంచి తప్పించుకున్నా కానీ ఒకసారి మాత్రం పుష్ప సినిమా నుంచి మిస్ అయ్యింది. కాబట్టి సమంత పరిస్థితి అలా ఉంది. మరి సమంతపై మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో ఖచ్చితంగా తెలపండి. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye friends.